మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి ఈ రోజున పెద్ద సంఖ్యలో బ్రాహ్మణుల కుటుంబాలు వాళ్ళ కుటుంబ సమేతంగా కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కోవెలమూడి రవీంద్ర గారు కూడా వాళ్ళకి పార్టీ కండువాలు కప్పి వాళ్ళ పార్టీలోకి ఆహ్వానించారు. ప్రస్తుతం వాళ్ళు మనతో ఉన్నారు. ఒకసారి వాళ్ళ మనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ రోజున మీరు పెద్ద ఎత్తున మీ కుటుంబాలతో సహా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు, ఏం చెప్తారు?
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రభుత్వ అరాచక పరిపాలన మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా బ్రాహ్మణ సామాజిక వర్గం గడచిన ఐదేళ్లలో కూడా ఎన్నో ఎన్నో సమస్యల్ని ఎదుర్కొన్నటువంటి సందర్భం. దేవాలయాల మీద దాడులు కానివ్వండి, అలానే కార్పొరేషన్ నిర్వీర్యమైనటువంటి సంఘటన కానివ్వండి. మరి గతంలో కార్పొరేషన్ పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి పరిపాలన అందించినటువంటి సందర్భం. మరి వాళ్ళు ఉన్న ప్రభుత్వం కక్షపూరితమైనటువంటి వాతావరణంలో మరి రాజధాని కూడా లేనటువంటి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ని అప్పుల ఊబిలోకి తీసుకెళ్తున్నటువంటి ఈ తరుణంలో మరి ఎన్డీఏ కూటమి ఏదైతే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు వారు ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోను కూడా మరి వాడు బ్రాహ్మణ సంక్షేమానికి సంబంధించి వారు మంచి మంచి అయినటువంటి అంశాలను పొందుపరిచినటువంటి సందర్భంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మొన్న రిజైన్ చేసి తెలుగుదేశంలో చేరడం జరిగింది. పన్నెండు సంవత్సరాలుగా ఆ పార్టీకి సేవ చేశాం. మరి కనీసం బ్రాహ్మణులకు విలువ లేదు అంటానికి ప్రధాన కారణం ఒక్కటే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చెప్తా. ఈ మధ్యన బ్రాహ్మణ మీటింగ్ ఒకటి పెట్టారు విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ కార్యాలయం అందరికీ మెసేజ్లు పంపింది. అంటే పార్టీ నిర్వహిస్తున్నట్టు అది. బ్రాహ్మణులందరూ కూడా అక్కడికి పోయి నుంచున్నారు. ఇద్దరు శాసనసభ్యులు ఉన్నారు, కోన రఘుపతి గారు, మల్లాది విష్ణు గారు. వారు కూడా వెళ్ళారు. ఒక పోలీస్ ఆయన ఆపి మిమ్మల్ని ఇద్దరిని అరెస్ట్ చేస్తాం లోపలికి వెళ్తే అన్నారు. ఏంది అని అడిగారు. దీనికి పర్మిషన్ లేదు అని చెప్పారు. అంటే ఇది బ్రాహ్మణుల్ని గౌరవపరచటమా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవమానపరచటమా? దీనికి నైతిక బాధ్యత వహించాల్సింది జగన్మోహన్ రెడ్డి, కేంద్ర కార్యాలయం ఇన్ఛార్జ్ అని సజ్జల రామకృష్ణారెడ్డి కాదా? ఇది ఇది ఎంతవరకు సహేతుకమైనటువంటి చర్య? ఇటువంటి చర్యలు జరిగినందువల్లనే రాష్ట్రంలో బ్రాహ్మణ సామాజిక వర్గం నేతలు వైసీపీకి రాజీనామా చేసి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి సందర్భం. ఇవాళ ఓటర్స్ కూడా ఖచ్చితంగా వాళ్ళకి జరిగే మేలు, రేపు జరగబోయే లబ్ధి. మరి గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కార్పొరేషన్ ద్వారా చదువుకునే పిల్లలకి ఇద్దరికి పెన్షన్ ఇచ్చారు కార్పొరేషన్ ద్వారా. ఇవాళ మూడు వందల కరెంటు బిల్లు దాటితే ఒకళ్ళకు కూడా రానటువంటి సందర్భం. మరి రేపు వచ్చే కార్పొరేషన్లో బాబు గారి ప్రభుత్వంలో మరి ఆయన యొక్క ఎన్డీఏ కూటమిలో అన్ని సామాజిక వర్గాలతో పాటు బ్రాహ్మణ సామాజిక వర్గానికి కూడా మంచి జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో మేమందరం కూడా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. నిన్నటికి నిన్న vidadala rajini గారు, మంత్రి గారు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో బ్రాహ్మణుల ఆత్మీయ సమావేశం పెట్టుకోలేక మరి పురోహితుల్ని పిలుచుకొని ఏమంటే మీకు డబ్బులు ఇస్తాం రమ్మండి రండి మీటింగులకు రండి అని చెప్తున్నటువంటి సందర్భం. అంటే ఏదో బ్రాహ్మణులకి సరుకులు ఇస్తేనో లేకపోతే డబ్బులు ఇస్తేనో ఆత్మాభిమానాన్ని చంపుకొని ఓటేసేటువంటి జాతి బ్రాహ్మణ జాతి అయితే కాదు. సగర్వంగా తెలియజేస్తూ ఉన్నాం. రజనీ గారు, మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఖచ్చితంగా ఇరవై ఎనిమిది వేల ఓటర్స్ ఉన్నటువంటి ఈ బ్రాహ్మణ సామాజిక వర్గం మీ ఓటమికి కీలక పాత్ర పోషించబోతుంది అని నేను ఈరోజు తెలియజేస్తున్నా.
సార్, మీరు చెప్పండి, ఈ రోజున కొద్దిసేపటి క్రితం పార్టీలో జాయిన్ అయ్యారు. గడిచిన ఐదేళ్లలో దేవాలయాలు కానివ్వండి, బ్రాహ్మణులు కానివ్వండి కానీ రక్షణ ఉందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు అయితే కొంతమంది చూస్తూ ఉన్నారు, మన ఈ మధ్య కాలంలో గత నెల రోజులు కూడా దేవాలయాలు దేవాలయాల మీద దాడి చేయటం కానివ్వండి, అర్చకుల మీద పురోహితుల మీద దాడి చేసిన సంఘటనలు చాలా ఉన్నాయి. వాటిని ఎక్కడ కూడా ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడా ఖండించినటువంటి సందర్భం ఎక్కడా లేదు. ఎందుకని ఖండించట్లేదు అంటే బ్రాహ్మణులు అంటే చిన్న చూపా, లేకపోతే బ్రాహ్మణుల సామాజిక వర్గం అంటే మీకు లెక్కలేదా? ఎందుకని బ్రాహ్మణులు తిరగబడలేరనా? ఎందువల్ల మీరు బ్రాహ్మణ సామాజిక వర్గం మీద చిన్న చూపు చూస్తున్నారు అనే విషయాన్ని తెలియజేసినటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉంది.
ఇక్కడ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఎటువంటి కార్యక్రమం జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మీరు ఆ జెండాని భుజం మీద వేసుకొని కూడా ఆ జెండాని మోసి కార్యక్రమాలు నిర్వహించారు. అటువంటి మిమ్మల్ని కూడా అవమానకరంగా చూశారు, ఎటువంటి గౌరవం ఇవ్వలేదన్నటువంటి ఒక సమాచారం వినిపిస్తుంది. మీరేం చెప్తారు?
ఇప్పుడు అంటే నా ఒక్కడి సమస్య కాదండి ఇది. బ్రాహ్మణ సామాజిక వర్గంలో పశ్చిమ నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది వేల పైచిలుకు ఉన్న ఓట్లకి ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి ఒక పశ్చిమ నియోజకవర్గాన్ని ఒక శాసనసభ్యులుగా శాసనసభ్యులుగా శాసించేటటువంటి ఓట్ బ్యాంక్ ఉన్న మాకు ఇటు కనీసం పశ్చిమ నియోజకవర్గంలో మన మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లలో కూడా కేవలం ఒకటే అంటే ఒక సీటే ఇచ్చారు. అంటే సామాజిక వర్గంలో బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి మీరు ఎన్ని సీట్లు ఇచ్చారు? ఇరవై ఎనిమిది వేల ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి మా బ్రాహ్మణ సామాజిక వర్గం ఎన్ని సీట్లు ఇచ్చారు? ఒకటి. ఇంకొకటి, ఎటువంటి నామినేటెడ్ పదవుల్లోనైనా మా బ్రాహ్మణ నాయకులు ఎవరైనా ఉన్నారా? ఉన్నటువంటి బ్రాహ్మణ కార్పొరేషన్లో ఏదైతే సీతారాజు సుధాకర్ గారికి మీరు చైర్మన్ పదవిని ఇచ్చారో, ఇచ్చిన దగ్గర నుంచి కూడా సీతారాజు సుధాకర్ గారు మీరు ఎన్ని అవమానాలు పాలు చేస్తే మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అతను మనుగడ లేకుండా చేసినటువంటి సందర్భంలో ఆ రోజున పార్టీని కూడా వీడటం కూడా జరిగింది. మీరు బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఇస్తారు, కానీ అంతే అవమానాలు పాలు చేస్తూ ఉంటే బ్రాహ్మణులు అంటే తిరగబడలేరు. ఇంకొకటే అడుగుతా ఉన్నాను, ఈ రోజున బ్రాహ్మణ సామాజిక వర్గం ఓట్లేయరు, వాళ్ళకి ఓట్లకు రారు అని చెప్పి మీరు చేస్తున్నటువంటి ఈ ప్రచారాన్ని ఎందుకని ఆ విధంగా ప్రచారం చేస్తారు? రేపు రెండు మొన్న రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఏ బ్రాహ్మణులు కూడా మీకు ఓట్లు లేకపోతేనే మీకు ఇన్ని సీట్లు వచ్చాయని కూడా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం ఈ రోజున.
సార్, ఇప్పుడు మరి మీకు ఏదైతే అవకాశం వచ్చింది, ఇంకా కొన్ని గంటల్లోనే ఎన్నికలు కూడా సమీపిస్తున్నాయి, ఏం చేయబోతున్నారు అయితే రానున్న రోజు?
ఖచ్చితంగా మా బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని ఈ రోజు నుంచి ఎక్కువ టైం కూడా లేదు కాబట్టి మాటలతో చెప్పేదానికంటే మా చేష్టలేందో మేమేం చేయగలము, ఒక సామాజిక వర్గంలో బ్రాహ్మణులు ఏదైతే మీరు వాళ్ళని బెదిరిస్తే భయపడతారు అనుకునే ఆలోచనలో ఉన్నారో అది కూడా మేము మా సత్తా ఏంటో మేము చాపిస్తాం, మాటలు కాదు చేతలే చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
సార్ మీరు చెప్పండి, అంటే ఇప్పటి వరకు అంటే మీ గడిచిలో మీ యొక్క ఏ ఎటువంటి సమస్యలను చవి చూశారు, ఈ రోజున పార్టీలో ఎందుకు చేరారు, మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటంటే?
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నిర్మించినప్పటి నుంచి కూడా ఎన్నో మాటలతో, మాయ మాటలతో జగను ఊరూరా తిరుగుతూ మీకు బ్రాహ్మణులకి ఎన్నో కార్యక్రమాలు మేము నిర్వర్తిస్తాం, ఎన్నో అవకాశాలను కల్పిస్తాం బ్రాహ్మణులకి అని చెప్పేసి ఎంతో విధిగా చక్కగా చెప్పి ఉన్నారు. దాన్ని అందరినీ కూడా నమ్మినటువంటి మా బ్రాహ్మణ సమాజం ఎప్పుడూ వేయనంత విధిగా ఎయిటీ పర్సంటేజ్ అంటే ఎనభై పర్సంటేజీ జగన్ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటింగ్ వేయటం జరిగింది. అందుకనే వారికి నూట యాభై ఐదు సీట్లు రావడం కూడా జరిగింది. మా బ్రాహ్మణ సమాజం ఎయిటీ పర్సెంట్ వేయబట్టే వారికి నూట యాభై ఐదు సీట్లు రావడం కూడా జరిగింది. ఈ రోజున ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రోజున బ్రాహ్మణులకు జరుగుతున్న అన్యాయాలు, ఒక బ్రాహ్మణుని యొక్క జంజాన్ని ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు పబ్లిక్గా ఒక వంద మంది జనంలో ఆ జంజాన్ని పీకితే ఖండించినటువంటి వైసీపీ నాయకుడు ఒక్కళ్ళు కూడా కనపడలేదు. ఒక వీడియో చూడండి, సాక్షి టీవీ చూడండి, మహా టీవీ చూడండి, టీవీ ఫైవ్లో చూడండి, ఎక్కడైనా కానీ మేము ఖండించాం వైఎస్ఆర్సీపీ తరఫున, మేము ఈ బ్రాహ్మణుని యొక్క జంజాన్ని తెప్పించదే మేము ఖండించాం అనేటువంటిది ఎక్కడైనా కానీ వైఎస్ఆర్సీపీ నాయకుడు ఎక్కడైనా కానీ ఒక్కళ్ళైనా కానీ ఖండించినట్టుగా కనపడలా. ఇదంతటినీ కూడా గమనిస్తూనే ఉన్నారు ఈ బ్రాహ్మణ సమాజం. ఎప్పుడు వస్తుందా ఈ అవకాశం, ఈ అవకాశం వచ్చినటువంటి అవకాశాన్ని మనం ఎప్పుడు వినియోగించుకుందామా అనేటువంటి కసితో ఉన్నటువంటి బ్రాహ్మణ సమాజం ఈ రోజున ఇక్కడ అదే దేవాలయాల మీద రథాన్ని కట్ చేశారు. రథాన్ని కాల్చిన రోజున ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు ఎవరైనా కానీ ఇది పొరపాటు అయిపోయింది, ఇది మా తప్పిదం, మేము దాన్ని నిర్మిస్తాం, మళ్ళీ దాన్ని ఎట్లాగే చేస్తాం అనేటువంటి ఆలోచన కానీ ఒక మాట కానీ చెప్పినటువంటి విషయం ఎక్కడా కూడా కనపడలేదు మనకి. కాబట్టి మనం ఈ రోజున వీటన్నింటినీ గమనించినటువంటి బ్రాహ్మణ సమాజం ఎక్కడ పడ్డా, ఏ జిల్లాలో పడ్డా, ఏ నియోజకవర్గాల్లో పడ్డా కూడా ఈ బ్రాహ్మణ సమాజం అంతా కూడా ఈ తడవ మనం వైఎస్ఆర్సీపీకి ఓటు వేయకూడదు, మనల్ని అవమానిస్తున్నారు వీళ్ళు అనేటువంటి దృఢమైనటువంటి నిశ్చయంతో ఉన్నారు. కాబట్టి ఈ రోజున మొన్న వైఎస్ఆర్సీపీ గెలవడానికి కారణమైనటువంటి ఎయిటీ పర్సెంటేజ్ ఓటింగ్ ఏదైతే బ్రాహ్మణ సమాజం ఉందో ఈ రోజున తొంభై తొమ్మిది పాయింట్ పర్సెంటేజ్ నైన్ పర్సెంటేజ్ టీడీపీకి ఈ కూటమికి వేయడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ యొక్క పార్టీని అణగదొక్కడానికి ఈ యొక్క బ్రాహ్మణ సమాజం అంతా కూడా కృషి చేస్తుందని ఈ రోజు నుంచి కూడా ఓటింగ్కి మేమంతా కూడా కృషి చేసి ఇక్కడ ఈ నియోజకవర్గంలో గల్లా మాధవి గారిని ఎంతో అఖండమైనటువంటి ఘన విజయమైనటువంటి ఓట్లతో గెలిపిస్తామని చెప్పేసి మా కృషి అంతా మేము చేస్తామని చెప్పేసి సవివరంగా తెలియజేసుకుంటున్నాం.
నా మీరు చెప్పండి, ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు కొద్దిసేపటి క్రితం, ఏం చెప్తారు?
మేము వచ్చేసి బ్రాడీపేట ముప్పై రెండో డివిజన్ నుంచి జాయిన్ అయ్యామండి. మాది కాపు సామాజిక వర్గము. మాకు ఎమ్మెల్యేలతో వాళ్ళతో ఉన్నది కాకుండా లోకల్ పరంగా లీడర్లతో ఉన్న ఆవేదన ఇవన్నీ తట్టుకొని మేము ఈరోజు టీడీపీ పార్టీలోకి వచ్చాము. ఇలాంటి కారణాలు ప్రతి ఒక్కడికి లోకల్ పరంగా జరిగేది పెద్దోళ్ళకి పెద్దగా కనపడదు. కానీ మేము లోకల్ కార్పొరేటర్ల వల్ల ఇలాంటి తెలియని వాళ్ళ వల్ల అనేక ఇబ్బందులు పడ్డాము. మీరు ఏ ప్యాకేజీలు తీసుకొని జాయిన్ అవుతున్నారు, అది ఇది అది ఇది అని ఎన్నో లక్షలుగా మాట్లాడుతున్నారు, ఎంత డబ్బులు ఇచ్చారు అది ఇది. అలాగే వాళ్ళ దాంట్లో కూడా జాయిన్ అయిన వాళ్ళు ఎంత డబ్బుల వరకు తీసుకుంటున్నారు అనేది మాకు ఒక అవగాహన. మళ్ళీ గుంటూరులో బ్రాడీపేటకు సంబంధించిన కానీ ఏదైనా సరే పశ్చిమ నియోజకవర్గం టీడీపీ కంచుకోట, అది మళ్ళీ మాధవి గారు హ్యాట్రిక్ లెవెల్లో వచ్చేటట్టుగా మేమందరం కృషి చేయాలని కోరుకుంటున్నాం.
మేడం మీరు చెప్పండి, మీరు కూడా అంటే పురుషులతో పాటు పోటీ పడతా కూడా కుటుంబ సభ్యులైనటువంటి మహిళలు మీరు కూడా ఈ రోజున పార్టీలో చేరారు, ఏం చెప్తారు మేడం?
ఇప్పుడు పోయిన పార్టీ బ్రాహ్మణులకి ఎంతో ఎంతో చేస్తామన్నారు, మా బ్రాహ్మణులకి ఒక్కటి చేయలే, ఏమీ లేదు. అందుకని మేము ఏ పార్టీ అయినా సరే మా బ్రాహ్మణులకి ఎవరైతే గౌరవం చేస్తారో మేము ఆ పార్టీకే ఓటేసేది.
ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో చాలా సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ మహిళలు ఎన్నికల బరిలో దిగారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కూడా గల్లా మాధవి గారు బరిలో దిగారు. ఎలా ఉండబోతుంది అంటున్నారు రాబో రోజు?
ఆ రోజుల్లో ఈ పార్టీ మారితేనే బాగుంటుంది అనుకుంటాం మేము మా బ్రాహ్మణుల వరకు. అది మేము ఎంతో కష్టపడి అప్పుడు కోన సతీష్ గారు, హనుమంతరావు గారు చెప్పారు, జగన్ గారు మా బ్రాహ్మణులకి చాలా చేస్తా ఉన్నారు ఉద్దేశంతో వైజాగ్ కూడా వెళ్ళాం మేము. జగన్ గారికి వేయించాం ఓటు అప్పుడు మా లేడీస్ అందరం. ఇప్పుడు మాకు ఏది బ్రాహ్మణులకు అన్యాయం జరిగింది, మాకు బ్రాహ్మణులకు ఎవరైతే న్యాయం చేస్తారో మా ఓటు వాళ్ళకే. అది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఆ పార్టీ బలోపేతం కోసం కూడా ఆ పార్టీని పల్లకి మాదిరి కూడా భుజస్కంధాలపై మోసామని, అటువంటి మాకు కూడా ఆ పార్టీలో ఒరగబెట్టింది అయితే ఏమీ లేదు, సముచిత స్థానం కూడా కల్పించలేదన్నటువంటి ఆవేదన అయితే ఇక్కడికి వచ్చినటువంటి ఆ అర్చకులు, అదేవిధంగా బ్రాహ్మణ సంఘానికి సంబంధించిన కుటుంబాలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే వైసీపీ పాలనలో కూడా ఐదేళ్ల పాటు దేవాలయాల మీద బ్రాహ్మణులపైన దాడులు జరిగినప్పటికీ కూడా ఏ ఒక్క వైసీపీ నేతను కూడా ఖండించినటువంటి పరిస్థితి కూడా మమ్మల్ని ఎంతగానో కలిసివేసిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే తెలుగుదేశం పార్టీ కూటమి కూడా బ్రాహ్మణులకి దేవాలయాలకు కూడా సముచిత స్థానం కల్పిస్తాము, ఆ దేవాలయాల రక్షణకు కట్టుబడి ఉంటామని కూడా మేనిఫెస్టోలో ప్రకటించిన నేపథ్యంలో మేమందరం కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని, ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో గల్లా మాధవిని తప్పనిసరిగా గెలిపించుకుంటామని ఇక్కడ పార్టీలో చేరినటువంటి బ్రాహ్మణ కుటుంబాలు అయితే గంటాపదంగా చెబుతున్నటువంటి పరిస్థితి. ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, గుంటూరు నుంచి.